इब्रेस बेनिफिट एग्रीकल्चर संबंधी की, हॉर्टिकचर सरिको इनकी ओपन पाए हाइब्रे एगे द्वारा प्रईवेट कंपनी इनवासी वाल द्वारा ये कैपासी उपयोग सबसेडी स्की रूप में

సంబంధించి ఇంకొకటి డైరెక్ట్ డే డి అగ్రికల్చర్ ఏం చెప్పారు ఈ పంట సంబంధించి పూర్తి చేయాలి ఇది ఆల్రెడీ స్టార్ట్ అయింది అయ్యింది ప్రతిరోజు ప్రతి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రతి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ సెరికల్చర్ అసిస్టెంట్ హార్టికల్చర్ అసిస్టెంట్స్ పార్టిసిపేట్ చేయాలి ఈ పంట యూజ్ అండ్ ఆపర్చునిటీ మీ ఫార్మర్ ఫార్మర్స్ ప్రతిరోజు కలిసి ఆర్థం చేసుకుంటే సపోజ్ ఏం చేయలేకపోతే ఇది చాలా కాలం నుంచి జరుగుతుంది అందుకే ఐడియా ఉంది సో కమింగ్ టు దిస్ మైక్రోఇరిగేషన్ మండల్ వైజ్ టార్గెట్స్ ఇచ్చాము మరి మండలాల్లో ఎక్కువ ఉంది

భౌతికంగా కొంత లక్ష్యాన్ని నిర్దేశించి దాన్ని అమలు చేసే దిశగా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా మనందరికీ కూడా ఒకసారి గతంలో అందరూ కూడా మైట్రో ఇరిగేషన్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళే మైట్రో ఇరిగేషన్ గురించి అనుభవం ఉన్న వాళ్ళే మైట్రో ఇరిగేషన్కి సంబంధించిన అన్ని దశల్లో కూడా మనం పాలు పంచుకున్నాం బట్ చేయడానికి ప్రభుత్వం నిర్దేశించింది కనుక ఒకసారి అందరూ కూడా రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఫీల్డ్ పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయినట్టయితే ఈ సంవత్సరం మనకి నిర్దేశించిన లక్ష్యాన్ని నెరవేర్ నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి సిరికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఆ డ్రామా నుంచి ఎవరెవరైతే ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ఇన్వాల్వ్ అవుతున్నామో వాళ్ళ నుండి అన్ని డిపార్ట్మెంట్ కూడా ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది ప్రతి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాల్సినటువంటి విషయం నా మీద ఉంది డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆఫీసర్స్ డివిజన్ లెవెల్లో ఏడిఎస్ మండల్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ కోఆర్డినేట్ చేసుకోవాలి డి హార్టిల్చర్వాడు చెప్పినట్టు మైక్రో ఇరిగేషన్ రిజిస్ట్రేషన్ సో ఏఓస్ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఇది కూడా వార్డ్ ప్లేసెస్లో జరిగే చూసుకుని మన జిల్లాని ముందుగా కూర్చున్నాం అదేవిధంగా ఈ మైక్రో ఇరిగేషన్ రిజిస్ట్రేషన్ అంత ఇంపార్టెంటు క్రాప్ బుకింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ టాప్ ప్రయారిటీ సబ్జెక్టు సో ఒక పని అయింది ఒక పని పని పెట్టకుండా చేయాలి మనకి ఆగస్టు ఒకటి స్టార్ట్ అయ్యింది సో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి మనందరూ కూడా వాటర్ మనం నీటిని వృధా కాకుండా చూడాలి తర్వాత ఈ నీళ్ళు ఎక్కువగా పాటినప్పుడు మనకు గడ్డి మొక్కలు లేబర్ మేనేజ్మెంట్ ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఆ లేబర్ మేనేజ్మెంట్ని తగ్గించడం కోసం నీటి వృధా కాకుండా చూడటం కోసం మనకు డ్రిఫికేషన్ అనేటువంటిది చాలా మంచి కాన్సెప్ట్ ఇది మనం సార్ వాళ్ళు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి చెప్పారు ఆర్ఎస్ఎల్ లో మనకు ఆరు వందల మందిని మనం లాగిన్ చేసుకోవచ్చన్నారు అన్నారు ఏపీఎంఐ పిన్ లాగిన్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నారు ఎంఐ కోడ్ లో కూడా మనం రిజిస్ట్రేషన్ లాగిన్ చేసుకోవచ్చు అన్నారు ఈ పది మూడు కంపెనీలు ఉన్నాయన్నారు ఒకసారి వాటిని విషయం పెట్టుకొని మన వాళ్ళు కూడా ఏంటంటే సెరికల్చర్ ఆఫీస్ వస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ ప్రోగ్రామ్ మీరు సక్సెస్ చేద్దామని మీ అందరినీ కోరుకుంటూ తెలియదు

ఇంకా మనకు దాదాపు రెండు వేల ఎకరాలకి ఏం దీని ద్వారా అది కూడా మనం కవర్ చేయాలి కాబట్టి ఇప్పుడు రైని సీజన్ మంచి వంటలు ఇక్కడ వంటిది పడి ఉంది ఇప్పుడు మంచి అనుకూలమైన వాతావరణం మన ప్లాంటింగ్ సర్వైవల్కి బాగా మంచి స్కోప్ ఉన్న బెదిరించుకున్నాం ఇంకా మనకు రెండు వేల ఎకరాలు దీని ద్వారా ఎందుకంటే డైరెక్ట్గా రైతాంగంతో ఇంకోపై ఉన్నారు ప్రతి ఒక్క రైతు ఇన్ఫర్మేషన్ మీ చేతిలో వివిధ రకాలైన సర్వీసెస్ ద్వారా మీరు నిరంతరం ఖర్చుగా ఉంటారు ముఖ్యంగా రైతు సేవా కేంద్రంలో మన స్టే అభివృద్ధి రెస్టెంట్ అందుబాటులో ఉంటారు కాబట్టి వారికి ప్రతి ఒక్క రైతు ఎంత భూమి ఉంది చిన్నగా రైతు ఎవరు సమకాల రైతు ఎవరు గతంలో ఎన్ఆర్ఎస్ కింద ఏమన్నా వారు లబ్ధి పొంది ఉన్నారా తెలిసిపోతే ఏముందని ఆ లిస్టు మనకు కావాలి